కోర్టుని మోసగించి అధికార దుర్వినియోగం చేసిన ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 ప్రశ్నాపత్రాల మాన్యువల్ మూల్యాంకనం కేసులో రెండవ నిందితుడైన క్యాంప్సైన్ డైరెక్టర్ పమిడాల మధు రిమాండ్ రిపోర్ట్లో విస్తుపోయే విషయాలు పొందుపరిచారు. 169 గ్రూప్ 1 పోస్టులకు భర్తీకి ఏపీపీఎస్సీ 2020లో నిర్వహించగా 6,807 మంది హాజరయ్యారు. నోటిఫికేషన్కి విరుద్ధంగా సమాధాన పత్రాల్ని డిజిటల్ మూల్యాంకనం చేయించి 2021 ఏప్రిల్ 28న ఫలితాలు ప్రకటించారు. అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో మాన్యువల్గా మూల్యాంకనం చేయాలని కోర్టు ఆదేశించింది. అప్పట్లో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు న్యాయస్థానాన్ని మభ్యపెడుతూ మాన్యువల్ మూల్యాంకనం చేయకుండానే చేసినట్లుగా తతంగం నడిపించారు. ఏపీపీఎస్సీ అధికారులు వద్దంటున్న ఈ బాధ్యతల్ని ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వాలని కట్టబెట్టారు. ప్రశ్నాపత్రాల మూల్యాంకనం ఏపీపీఎస్సీ కార్యాలయంలో లేదా ప్రభుత్వ కళాశాలలో మాత్రమే నిర్వహించాలి. పరిశీలకులుగా ఏపీపీఎస్సీ అధికారులే ఉండాలి. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ఆచార్యులు, సహాయ ఆచార్యులతో ప్యానెల్ సిద్ధం చేయాలని అధికారులు చెప్పినా వినకుండా క్యాంప్సైన్ మీడియాకు కాంట్రాక్ట్ కట్టబెట్టి న్యాయస్థానం ఆదేశాలను తొంగలో తొక్కారు.